హాయ్ హలో, అందరూ బాగున్నారండి? మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజైతే మనం చాలా తొందరగా 10 నిమిషాలు తయారైపోయే స్వీట్ అయితే మనం తయారు చేసుకుంటున్నాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనకి 10 నిమిషాల్లో ఈ స్వీట్ అయితే మనం తయారు చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్. కాబట్టి మనం ఈ స్వీట్ ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. 10 నిమిషాలు అయితే మనకు తయారైపోద్ది. ముందుగా నేను ఒక అరకప్పు అయితే పంచదార అయితే తీసుకున్నాను. కప్పు మీరు కప్పు కొల అయితే చూసుకోవాలి. అరకప్పు పంచదారలోని ఒక 2 యాలకులు వేసి బాగా మెత్తటి మనకి పౌడర్లు అయితే మనం ఇలా మిక్స్ అయితే చేసుకోవాలి. బాగా మెత్తగా అయితే ఉండాలండి మనకి షుగర్ అయితే. చూడండి, ఇంత మెత్తగా అయితే ఉండాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్ అయితే వేసేసుకుందాము. ఇప్పుడు వేసుకున్న తర్వాత నేను కొబ్బరి కూర అనేది తీసుకున్నానండి. మనం పచ్చి కొబ్బరి కూరని బాగా వేయించి తీసుకున్నాను. కరెక్ట్గా నేను ఒక కప్పు అయితే కొబ్బరి కూర అయితే తీసుకున్నాను. బాగా ఎక్కడ చెమ్మ అయితే ఉండకూడదండి, అలా వేయించింది. మరి కూడా దీన్ని ఒకసారి మనం మిక్స్ అయితే పట్టుకోవాలి. బాగా మెత్తటి గుండలు అయితే మనం తయారు చేసుకుందాము. దీన్ని తక్కువ తీసుకున్నా పర్లేదు కొబ్బరి కూర ఇంకానా. చూడండి, ఇలా మెత్తగా అనేది మనకి కొబ్బరి కూర అనేది ఇలా ఇది ఇలా నలగాలి, ఇలా మెత్తగా అయితే ఉండాలి. ఇప్పుడు దీన్ని కూడా మనం అదే బౌల్ అయితే వేసేసుకుందాము. ఈ కొబ్బరి కూరని బాగా ఫ్రై చేసిన బాగా వేపుకున్న కొబ్బరి కూరని, అలాగే పాలపిండి అండి. నేను మిల్క్ పౌడర్ని అయితే ఒక పావు కప్పు అయితే వేసుకున్నానండి. కానీ కంపల్సరీగా మనకు అరకప్పు కానీ ఫుల్ కప్పు కూడా పడిపోద్ది. కొబ్బరి కూర ఎంత తీసుకున్నాం అంతా పడిపోద్ది. కాకపోతే నేను పాలమీగడ కూడా కొంచెం అయితే వేసుకుంటున్నాను, టేస్ట్కి కొంచెం పాలమీగడ కూడా వేసుకుంటున్నానండి. అందుకని నేను కొంచెం అయితే తగ్గించాను పాల పౌడరు. కానీ నేను కంపల్సరీగా కప్పు అయితే కప్పు కూడా పడిపోద్ది. లేదంటే మీరు పావు వంతు వేసుకొని ఉన్నది ఇలాగా ఇలాగ మీగడైతే వేసుకోండి. మీరు సరిపడ్డంత మీగడ వేసుకోవాలి. మీరు చూసుకోవాలి, చాలా తక్కువ తక్కువ వేసుకొని కలుపుకోవాలి. మీరు ఒకసారి ఎక్కువగానే వేసుకున్నారంటే లూజ్ అయిపోద్ది మనకి పిండి. ఎందుకంటే కొబ్బరి కూర అది చెమ్మది కొంచెం కొంచెం ఉన్నా సరే. కాబట్టి ఒక లూజ్ అయిపోయిందంటే మరికొంత పాలపిండి వేసుకోవాలి. కాబట్టి చూసుకొని కొంచెం కొంచెం పాల ఇలాగా మీగడైతే వేసుకోవాలి. మీగడగా లేకపోతే మీరు కాచి చల్లార్చిన పాలు అయినా సరే స్పూన్ స్పూన్తో తక్కువ తక్కువ వేసుకొని ఇలాగ ముద్దలు అయితే తయారు చేసుకోవాలండి. నేను ఇంకో కొంత పాలపిండి అయితే ఇంకో పావంతు అయితే వేసుకున్నానండి. ఫస్ట్ పావంతు వేసుకున్నాను కదా, తర్వాత పావంతు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. మీకు మళ్ళీ చెప్తున్నాను, ఒక లూజ్గానే అయిందంటే మరికొంత పాలపిండి అనేది వేసుకోవాలి. అందుకే చూసుకొని మీరు అందులోకి మీరు మీగడ కానీ పాలు కానీ యాడ్ చేసుకోవాలి. ఇలా మనకు ముద్దలు అయితే అవ్వాలి. చేతికి అంటుకోకుండా కొంచెం నెయ్యి అనేది వేసుకున్నాను కదా, కాబట్టి మనం చూడండి చేతికి ఎక్కడ అంటుకోకుండా ఇలా ముద్దలు అనేది వస్తుంది. చేతికి ఎప్పుడైతే అంటుకుందో కొంచెం కొంచెం ఇలా నెయ్యి కానీ వేసి చేయి కానీ చేసుకున్నారంటే మనకి ఎక్కడ కూడా అంటుకోకుండా పర్ఫెక్ట్గా ఇలా ముద్దలు అనేది వచ్చేద్ది. ఇప్పుడు ఇందులో నేను పావంతు అనేది తీసుకుంటున్నాను. ఇలాగ పావంతు ముద్దలాగా తీసుకొని ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పావంతులోని కొంచెం ఫుడ్ కలర్ అండి, తక్కువ ఫుడ్ కలర్లోనే కొంచెం నీళ్ళు చాలా తక్కువ వేసుకోవాలి. నీళ్ళు మరి ఎక్కువగానే వేసుకుంటే లూజ్ అయిపోద్ది.
ఇలాగ మొత్తం కూడా ఇది బాగా కలిపేసుకోండి. కలర్ అంతా బాగా కలిసేలాగా మీ ఇష్టం వచ్చిన కలర్ ఏదైనా పర్లేదు, ఇలాగా కలిపేసుకోండి పూర్తిగాన. మీ చేతిగా అంటుకుంటే లైట్గా నెయ్యి అనేది రాసుకున్నారంటే మీకు చేతికి ఎక్కడ కూడా అంటుకోకుండా చాలా ఫ్రీగా అనేది ఉంటుంది. ఇలాగ ముద్దలా చేసుకొని వీటిని చిన్న చిన్న ఉండల కింద బాల్స్ కింద తయారు చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్ కింద పక్కన పెట్టేసుకొని వీటిని రౌండ్గా చేతితోటి చిన్న చిన్న బాల్స్ కింద అనేది తయారు చేసేసుకోవాలి. అలాగే ఇందాక మనం పక్కన పెట్టుకున్న ఉంది కదండి ముద్ద, అది కూడా ఇలాగా కొంచెం కొంచెం ఇప్పుడు మనం రెడ్ బాల్ ముందు చేసుకున్నాం కదండి కలర్ బాల్స్, అంతకంటే మనకి రెట్టింపు బాల్స్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మనకి దానిపైన మనం ఇది రౌండ్గా ఇప్పుడు రెడ్ బాల్స్ని స్టఫ్ చేసుకుంటాం కాబట్టి ఈ వైట్ బాల్స్ని మనం పెద్ద బాల్స్ కింద తయారు చేసుకోవాలంటే రెట్టింపు బాల్స్ కింద తయారు చేసుకోవాలి. దాన్ని బట్టి మీరు ఇలాగా ఉండలైతే మీరు చుట్టుకోవాలి. ఇలా రౌండ్గా అవి కూడా ఇలాగా రౌండ్గా అనేది ఇలాగా రౌండ్గా అనేది బాగా చేసేసుకోండి. చూడండి, ఇప్పుడు మీకు చేతిగా అంటుకుంటే లైట్గా నెయ్యి అనేది చేతికి రాసుకొని వీటిని పూరీలా ఒత్తుకోవాలి. లైట్గా వీటిని ఇలా చిన్న పూరీలాగా అనేది ఒత్తుకోవాలి. వైట్ బాల్స్ని పూరీలా ఒత్తుకొని ఇందులో కలర్ బాల్స్ ఉంది కదండి, దాన్ని సిలిండర్ షేప్లో అనేది పెట్టుకోండి. ఇలా సిలిండర్ షేప్లో పెట్టుకొని ఇలాగా ఇలా ముడిచేయండి. అటు ఇటు కూడా ఇలాగా ముడిచేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా సింపుల్గా ఉంటుంది. నేను ఎలా చేస్తున్నానో అలా చేయండి, చాలా సింపుల్గా అయితే ఉంటుంది. అంతేనండి. ఇలా ముడిచేసి మన చేతితో ఒకసారి బాగా ఇలాగా రబ్ చేసుకొని బాగా షేప్ అనేది ఇలాగ బాగా చేసేసుకోండి. ఇలా ప్లేట్లో పెట్టి ఇలాగ బాగా చేసుకున్నారంటే మనకి ఇలా సిలిండర్ లాగా మనకు బాగా తయారైపోద్ది స్వీటు. ఇలా సెట్ చేసుకోవాలి. అలాగే మిగతా ఉండలన్నీ కూడా ఇలాగే తయారు చేసుకోండి. చూడండి, మనకైతే స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటి మీద నేను సిల్వర్ పేపర్స్ అనేది నేను పెట్టుకుంటున్నాను. లుక్ అనేది బాగుంటుంది కాబట్టి ఇలా సిల్వర్ పేపర్స్ అయితే ఇలా పెట్టుకున్నాను. అంతేనండి, మనకి స్వీట్ అనేది తయారైపోయింది. చాలా ఫాస్ట్గా అనేది తయారైపోద్ది. ఇప్పుడు మీకు నేను ఒకటి కట్ చేసి కూడా చూపిస్తాను. ఇలాగా నేను మధ్యలోకి అయితే కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అనేది వచ్చిందో స్వీటు, ఎంత ఫాస్ట్గా అయిపోయిందండి. చూడండి ఎంత లుక్ కూడా ఎంత బాగుందో, చాలా పర్ఫెక్ట్గానే స్వీట్ అయితే వచ్చింది. మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి. మనం వేసుకున్న పాలపిండి కానీ అలాగే కొబ్బరికూరు, పంచదార, అందులో కొంచెం వేసుకున్న నెయ్యి చాలా సూపర్గా ఉంటుందండి. చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. మనం ఎప్పుడన్నా పండగలు కానీ లేకపోతే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ లేకపోతే ఇవి రక్షాబంధన్ కానీ ఎప్పుడైనా సరే మనం ఇలా స్వీట్ తయారు చేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. చాలా సింపుల్గా మీరు తయారు చేసుకోగలుగుతారు. అంతా మనకు అన్నీ కూడా రెడీగా ఉన్నాయంటే 10 నిమిషాల్లో మనం ఇలాగ తయారు చేసుకోవచ్చు. మరి మీకు ఈ రెసిపీ అయితే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా బాగుంటుంది స్వీట్ మాత్రం. Okay friends, bye.